పిల్లల్ని మెయింటైన్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు అని చెప్పేసి నాకు మదర్ అయ్యాకే అర్థమైందనమాట. It's not an easy thing, it's a big task అని అర్థమైంది. ఎంత ప్రేమ అండ్ ఇష్టం ఉంటుందో అంతే జాగ్రత్తగా, కేరింగ్గా చూసుకోవాలి పిల్లల్ని మాత్రం. అండ్ ఇది ఓడిబియ్యం ముందు రోజు అనమాట. న్యూట్రిడమ్ వాళ్ళది మాయిశ్చరైజర్ అండ్ డర్మావై వాళ్ళది ఫేస్ వాష్ అయితే నేను యూస్ చేశాను. అప్పుడే ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాను బయటికి వెళ్దామని చెప్పేసి. వరేణ్యాకి గోల్డ్ తీసుకుందామని చెప్పేసి మమ్మీ అంది. So we're getting ready to go out. So ఇంకా వరేణ్యానైతే చెల్లి ఎత్తుకుందనమాట. చెల్లి అప్పటికి రెడీ అయిపోయింది. సో దాన్ని ఎత్తుకుంటే ఇంకా హ్యాపీ తనకి. సో ఎత్తుకొని తిప్పాలి దాన్ని. She feel very happy. నేను, వరేణ్య అండ్ లీనా ముగ్గురం కలిసి ఇంకా పిక్చర్స్ దిగుతున్నాం అనమాట. దానికి సంతోషం కెమెరానే చూస్తూ ఉండిపోయింది. చాలా కొత్తగా అనిపించింది ఏమో తనకి. We're listing out everything. ఒడిబియ్యం రోజు ఏమేమి చేయాలి, ఏంటి అని చెప్పేసి, బడ్జెట్ ప్లానింగ్ అండ్ ఎక్కడికి వెళ్దాము, ఏంటి, ఎలా అన్నీ లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాము, డిస్కస్ చేస్తున్నాం అనమాట ముగ్గురం, చెల్లి, నేను అండ్ మమ్మీ. సో నేను ఇక్కడ వాచ్ మర్చిపోయాను యాక్చువల్గా. వాచ్ అయితే తీసుకున్నాను. అండ్ మమ్మీ అంటుంది నియర్ బై బ్రాంచ్ అయితేనే బెస్ట్, తొందరగా వెళ్ళేసి రావచ్చు, because వరేణ్యా ఉంది కాబట్టి she may feel cranky, cranky అవుతే కష్టం అవుతుంది కదా. సో అందుకనే నియర్ బై బ్రాంచ్కి వెళ్ళేసి వద్దామని చెప్పేసి లీనా అయితే ఊబర్ ఆటో బుక్ చేసింది. ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. అది ఎంత బాగా చూస్తుందో బయట అన్ని షాప్స్, వెహికల్స్, దానికి చాలా కొత్తగా ఉండింది. చూస్తూ ఉండిపోయింది. ఫైనల్గా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి అయితే రీచ్ అయిపోయాము. నేను, లీనా అండ్ వరేణ్య, మమ్మీ ఎత్తుకుందనమాట వరేణ్యాని. సో నేను, లీనా అయితే డిస్కస్ చేసాము ఎంతలో తీసుకుందాం ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ ఇంట్లో ఫిక్స్ అయ్యే వచ్చాము ఎంత రేంజ్లో తీసుకుందాం అని చెప్పేసి. But once again gold rate మనకు షాప్లో అడిగాక డెసిషన్ చేంజ్ అవుతుంది కదా సమ్ టైమ్స్ అని చెప్పేసి ఇంకా చూస్తున్నాం అనమాట. సో డిజైన్స్ ఎలా ఉండాలి, ఎంతలో ఉండాలి, దానికి వేసుకుంటే దానికి కంఫర్ట్ ఉండాలన్నమాట. సో ఆ విధంగా లీనా అయితే సెలెక్ట్ చేస్తుంది. అండ్ అది కొంచెం క్రాంకీ ఫీల్ అయితే ఎత్తుకుందనమాట వరేణ్యాని. సో అదనమాట. ఫైనల్గా దానికోసం అయితే గోల్డ్ తీసేసుకున్నాము, ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇది ఓడిబియ్యం రోజు అనమాట. నేనైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ 6కే లేచేసి ఇంకా స్నానం అయితే చేసేసాను. ఈ శారీ అయితే కట్టుకున్నాను. I don't know how it is looking, but నాకైతే మంచిగా అనిపించింది.
చెల్లిని అడిగితే ఏమంది అంటే ట్రై డిఫరెంట్ శారీ అని చెప్పేసి అంది. బట్ ఎందుకో ఇంకా నాకు అప్పుడు ఆ టైంలో వరేనియా ఉంది కాబట్టి చేంజ్ చేయాలనిపించలేదు. మళ్ళీ తను లేస్తే ఇబ్బంది అవుతుంది. అప్పటికి నాకు హెయిర్ స్టైలిస్ట్ కూడా వచ్చేసింది. నేను కొంచెం డిఫరెంట్ బ్రేడ్ చేద్దామని చెప్పేసి హెయిర్ స్టైలిస్ట్ని కాంటాక్ట్ అయ్యాను. స్నేహ హెయిర్ స్టైలిస్ట్ అనమాట. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా తనది అదే, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. షీజ్ అల్టిమేట్, చాలా బాగా చేస్తుంది. మెటర్నిటీ షూట్ అప్పుడు కూడా నాకు ఆ టైంలో తనే హెయిర్ స్టైలింగ్ చేసింది. చాలా మంచిగా అనిపించి ఇంకా నేను తన్నే కాంటాక్ట్ అయ్యాను. చాలా బాగా చేస్తుంది అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫ్రెండ్లీగా ఉంటే కూడా మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఓకే అని చెప్పేసి. సో తనే వేస్తుంది అనమాట hair stylist. Complete hair styling అయితే నేను పెట్టాను. In case if you want this thing మీరు స్నేహాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. తను చాలా బాగా చేస్తుంది. ఎక్కడికైనా అవుట్స్కట్స్ అయినా కూడా తను వచ్చేస్తుంది అనమాట. ఎక్కడికైనా వస్తా అని చెప్పేసి అంది. సో హెయిర్ గ్రూమింగ్ అయితే చేస్తుంది నాకు ఫస్ట్. నాది ఇంకా నేను రీసెంట్గానే హెయిర్ కట్ చేసుకున్నాను. షార్ట్ హెయిర్ అయిపోయింది కాబట్టి ఎక్స్టెన్షన్స్ కూడా తను తీసుకొని వచ్చిందనమాట. ఈ బ్రేడ్కి ఎక్స్టెన్షన్స్ చాలా అవసరము. సో తను అది కూడా పెట్టేసింది అనమాట ఎక్స్టెన్షన్స్. నాకు చాలా చాలా బాగా అనిపించింది అవుట్పుట్. మీరు కూడా చూసేయండి. సో ఎక్స్టెన్షన్స్ ఇలా పెట్టేస్తుంది అనమాట. చాలా నీట్గా అనిపించింది నాకు కూడా. ఎక్స్టెన్షన్స్ అరౌండ్ 500 అలా పడింది అనమాట. సో వన్స్ ఒక్కసారి కొంటే మనకి రీయూజ్ అవుతుంది, అది మళ్ళీ మళ్ళీ మనం కొనాల్సిన అవసరం లేదు, యూజ్ చేసుకోవచ్చు. ఇంకా if in case మీరు కూడా పర్చేస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, రీజనబుల్గానే ఉంది. ఎందుకంటే మనం దాన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు, వన్ టైం యూజ్ అయితే కాదు. We can use it for multiple times అనమాట. సో అలా ఎక్స్టెన్షన్స్ పెట్టేసింది, బ్రేడ్ కూడా చేస్తుంది అనమాట. ఆల్రెడీ నేను స్నేహతో చెప్పానమాట, పఫ్ అయితే రొటీన్ అయిపోయింది, ఎలా ఉండాలి హెయిర్ స్టైలింగ్ అని చెప్పేసి మధ్యలో డివైడ్ చేసేసి ఇలా నాకు చేయమని చెప్పాను అనమాట. సో ఎగ్జాక్ట్గా అలానే చేసింది, చాలా బాగుండింది. నాకు ఈ హెయిర్ స్టైల్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో ఇలా అయితే బ్రేడింగ్ చేసింది, చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు నచ్చితే please do contact her, she will do as best as possible అనమాట. అండ్ ఆంటీ అయితే వచ్చేసింది అప్పుడే, ఇంకా నన్ను మాట్లాడిస్తుంది అనమాట, బాగున్నావా ఏంటి అని చెప్పేసి. సో ఆంటీతో అయితే మాట్లాడాను అనమాట ఇలాగా. Then
Finally almost my hair is done అనమాట. చాలా చాలా నచ్చింది నాకైతే, రియల్ హెయిర్ లానే అనిపించింది. అండ్ ఇంత హెయిర్ ఉంటే ఎంత బాగుండో అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుండింది hair styling. So this is final output. And ఇప్పుడు నేను ఒరిజినల్ మల్లెపూలు అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను మల్లెపూలు తెప్పించుకున్నాను ఆల్రెడీ. నైటే తెప్పించేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. మల్లెపూలు కూడా చాలా బాగా పెట్టింది నాకు. ఆ
వే ఆఫ్ పుట్టింగ్ నాకు చాలా బాగా నచ్చింది ఆ స్టైలింగ్ అనమాట. సో ఇలా పెడితే హెయిర్కి అట్రాక్టివ్గా అనిపించింది నాకు, చాలా బాగుండింది. And then plastic red flowers కూడా ఉండే. సో హెయిర్ అంతా పెడితే బాగుంటుందా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఫైనల్గా పెట్టి చూస్తే ఇంకా బాగానే ఉండింది, అలాగే ఉంచుకున్నాను రెడ్ ఫ్లవర్స్ అనమాట. అది I think నా ఎంగేజ్మెంట్ అప్పుడు నేను తీసుకున్నవి అవి. బాగుండింది, it's okay. So ఫైనల్గా అయితే ఇలా ఉండింది. సో మా పిన్ని కూడా వచ్చేసింది అనమాట. చాలా లేట్గా వచ్చింది అప్పటికి, ఇంకా నేను చాలా తొందరగా రమ్మన్నాను, బట్ లేట్ అయిపోయింది. పిన్నిని అడుగుతున్నాను శారీ ఉంచుకోవాలా వద్దా అని చెప్పేసి. పిన్ని చెప్పింది coffee colour it's looking nice, బాగానే ఉంది ఉంచుకో అని చెప్పేసి అంటుంది. సో అదనమాట. ఫైనల్గా నా హెయిర్ స్టైలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే ప్లీజ్ టు కమెంట్ బిలో, నాకు చెప్పండి ఎలా ఉండిందో అని చెప్పేసి నా హెయిర్ స్టైలింగ్. అండ్ తను కూడా చాలా బాగా వేసిందని అనుకుంటున్నాను. యా, then నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నాకు కాన్స్టాంట్ సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో thank you, thank you so much. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please to subscribe my channel and keep supporting me like this, keep showing love on me. నేను మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. యా, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదన్నమాట. వరేణ్యాకి ఇంకా బాతింగ్ అంటే ఇంకేం కాలేదు, ముందు నేను రెడీ అవుతే ఇంకా రెడీ చేయొచ్చు అని చెప్పేసి ముందు నేనే రెడీ అయ్యాను అనమాట. I'm waiting for స్నానం చేపించే ఆమె వస్తుంది ఎవ్రీడే, సో తన కోసం నేను వెయిట్ చేస్తున్నాను. నేను లాస్ట్లో అయితే శారీ చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది, ఇంకా చేంజ్ చేసుకొని ఇలా రెడీ అయిపోయాను. అమ్మమ్మ ఆంటీ వాళ్ళు అందరూ వచ్చేసారు అండ్ ఒడిబియ్యం కోసం అని చెప్పేసి getting ready. And part 2 కూడా ఉంది, దాంట్లో ఒడిబియ్యం ఎవరెవరు పోసారు ఏంటి అనేది కూడా కంప్లీట్ వ్లాగ్ పోస్ట్ చేస్తాను soon. Please do watch that video కూడా. సో అంతే ఈ vlog. Thank you so much for watching this video. Until next video, bye bye.